చేసి ఈ కూటమి ఎంత విజయం కారటం కూడా మరి janasena బాగా ఉపయోగపడిందని మనం అందరం కూడా చెప్పుకోక తప్పదు. అలాగే chandrababu నాయుడు గారి వ్యూహంతో ఒక ఫస్ట్ నుంచి కూడా ఏదైతే వ్యూహాత్మకంగా నడుపుకుంటూ వెళ్ళారో ఈ కూటమికి ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు కూడా మెజారిటీలు రాలేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీలు, మా నియోజకవర్గంలో కూడా ఏలూరు చరిత్రలో ఎప్పుడూ లేదు. ఏలూరు నియోజకవర్గం తర్వాత 62,000 మెజార్టీతో నేను గెలవటం జరిగింది. ఏదైతే ఓటింగ్ పోస్టల్ బ్యాలెట్ అంటున్నారో మరి మీ ఉద్యోగ జేఏసీలందరూ కూడా వచ్చే సంవత్సరం ఎలక్షన్ జరిగేసరికి ఒక్క ఓటు కూడా పోకుండా చూడవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. రమారమి మా దగ్గర 3,300 ఓట్లు పోలైతే అందులో 600 ఓట్లు ఉద్యోగస్తుల ఓట్లు నిరుపయోగం అయిపోయినాయి. సంతకాలు పెట్టక ఎక్కడ పెట్టాలి ఎక్కడ, దానికి ట్రైనింగ్ మరి మీరందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా. తప్పనిసరిగా మీ ఉద్యోగ జేఏసీ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా ఏ విధంగా అయితే సహకరించిందో, మేము ఈ 5 సంవత్సరాల పాటు మీ అందరికీ ఏ పని వచ్చినా సరే కూటమి తరఫున తప్పనిసరిగా మీకు అండదండలు అందిస్తామని సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.